పట్టణ ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. కోటప్పకొండలో రేపు అనగా ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన జరగబోతున్న మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ కూడా మా చిలకలూరుపేట టౌన్ పోలీస్ తరపున మేము కొన్ని సూచనలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం కొత్తగా చిలకలూరుపేట టౌన్ అవుట్స్కట్స్లో ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే వచ్చింది కాబట్టి ఆ సర్వీస్ రోడ్స్ని ఈసారి ట్రాఫిక్ డైవర్షన్ నిమిత్తం వాడటం జరుగుతుంది. అందుకని ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, పురుషోత్తంపట్నం ఎక్స్ రోడ్డు దగ్గర ఆర్టీసీ బస్సులన్నీ కూడా ఉంటాయి. ఇరవై ఆరో తారీఖు ఉదయం ఎర్లీ మార్నింగ్ త్రీ నుంచి కూడా ఆర్టీసీ డిపో వారు వాళ్ళ ఆర్టీసీ బస్సుల్ని పురుషోత్తంపట్నం క్రాస్ రోడ్ దగ్గర పెడతారు. అయితే ఈ బస్సులన్నీ కూడా విజయ బ్యాంక్, ఎన్ఆర్టీ సెంటర్, పోలరెడ్డిపాలెం నుండి పురుషోత్తంపట్నం అండర్ టన్నెల్ మీదుగా ఆ బైపాస్ గుండా కోటప్పకొండ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఇది గమనించి ఎటువంటి ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవ్వకుండా, మరలా సమాచారం తెలియలేదు అనుకోకుండా, సో అక్కడ బస్సెస్ ఎక్కి ఆ రూట్ను ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే హైవే బైపాస్ మంచి రోడ్స్ ఉన్నాయి కాబట్టి ఈసారి ట్రాఫిక్ డైవర్షన్ అటు అటు అటువైపు నుంచి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రద్దీగా ఉండే ప్లేసుల్లో పురుషోత్తంపట్నం క్రాస్ రోడ్ కానీ, ఎన్ఆర్టీ సెంటర్ వద్ద కానీ, బస్ స్టాండ్ వద్ద కానీ భక్తుల కోలాహలం ఉండటం వలన ఈ పిక్ పాకెటర్స్ కానీ వీళ్ళందరికీ నివారించడం కోసం police twenty four by seven watch dog టైప్లో మా క్రైమ్ పార్టీస్ అన్నీ కూడా స్ట్రాంగ్గా పెట్టడం జరిగింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రభలతో వెళ్ళేవారందరూ కూడా భక్తితో ప్రభలను తీసుకువెళ్ళాలని, మద్యం సేవించి ఎవరు కూడా ర్యాలీలో, ప్రొసెషన్లో ఆ పాల్గొకూడదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి అల్లర్లు గొడవలకి పోకుండా, ఎలక్షన్ కోడ్ కూడా ఉంది కాబట్టి model code of conduct violation జరగకుండా మీరందరూ కూడా ప్రభలను జాగ్రత్తగా తీసుకెళ్లాలని పురుషోత్తపట్నం గ్రామంలో ఉన్న పదకొండు ప్రభల వారికి ఆల్రెడీ సూచనలు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా మరొకసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా కోటప్పకొండకు వెళ్ళి ఆ మహాశివుని దర్శించుకుని తిరిగి ఎటువంటి అంతరాయం లేకుండా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటున్నాం. ఏదైనా సమాచారం పోలీస్ వారికి తెలియజేయాలనుకుంటే వెంటనే మా యొక్క dial free number dial hundred కానీ, Chilakaluripet town S H O number nine double four zero seven nine six double two సెవెన్కి తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you. Thank you.